అది మేడం మనం ఎయిటీన్లో ఇచ్చాం మేడం.
ఎందుకు సార్, మనకి క్రీపర్స్ వెజిటేబుల్స్ పెంచుకోమని చెప్తారు. దానికి కూడా అవసరమైతే వాళ్ళు ఒక కిట్ లాగా ఇస్తూ ఉంటారు విత్తనాలు.
దీనిలో రెండు
ఫార్టీ వరకు ఈ విధంగా
మామూలుగా వచ్చాడు, నేను రాము మాకు వచ్చాడు సార్తో కూర్చోండి.
అది బాగుందా పోయిందా?
ఎవరైనా
నాయుడు గారు.
అవుట్.
ఎక్కడ ఉంది బండి? ఇక్కడ ఉంది బండి. లోగో లోగో లేకుండా వాళ్ళు ఆల్రెడీ వాయిస్ ఇచ్చారు, మళ్ళీ ఇస్తారా అని డౌట్ ఉంది.
టూ థౌజండ్ అప్పుడే గురుకుల పాఠశాల అడ్మిషన్ ప్లస్ అది ఆ రోజంతా నీరు చెట్టు ప్రోగ్రాం రెండు మూడు
ఓం మేది మీ దేవి సంతరాం మేది మీ దేవ దేవతాభ్యర్మ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆసనం సమర్పయామి. మేది మీ దేవ దేవతాభ్యర్మ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆసనం సమర్పయామి అస్తు ధ్యాయామి ధ్యానం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆసనం సమర్పయామి అస్తు అత్యునపాద్యత సదా పంతుర్యశ ఇది విఖ్యాతం ప్రతిపాకం.
మేడంకి ఏంటి కాపాడుకునే రోజు ప్రపంచ జలశక్తి దినం. ఈ సందర్భంగా కూడా మనం ఒక ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. దానిలో భాగంగా ఏంటంటే మనం పంట కుంటలు, అదేవిధంగా ఇంకుడు గుంటలు, నీటి నేను నేను నీ పేరు చెప్పాలి. నేను నీటి వృధాన్ని అరికట్టడంలో నా భాగస్వామిని అవుతానని, భావి తరాల కోసం నీటి సమస్య కృషి చేస్తానని, నేనే కాకుండా ఇతరులను కూడా నీటి వృధా అరికడుతున్నాను. మీరు చెప్పిన మాటలన్నీ అర్థమైందిగా. మీరు నీళ్లు కాపాడాలి, పక్కన వాళ్ళు కూడా. అవును. ప్రపంచ జలశక్తి దినోత్సవం సందర్భంగా ఇవాళ ఉదయం డ్వామా ఆఫీసులో జలశక్తి భవన్ మనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదే దానివల్ల ఏంటంటే ఇరిగేషను, డ్వామా, గ్రౌండ్ వాటర్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అందరూ కలిసి జిల్లాలో ఎక్కడ నీటి సమస్య ఉన్నా వాటికి ఒక పరిష్కారం చూపించేది కేంద్రంగా డ్వామా ఆఫీసులో ఒక ప్రత్యేకమైన సెల్ని ఏర్పాటు చేశారు మా కలెక్టర్ గారు. వారిని అభినందిస్తా ఉన్నాను ఈ సందర్భంగా. దాంతోపాటు ఈరోజు మనం సింగరాయకొండ మండలంలోని కనుమళ్ళ గ్రామంలో ఒక కొత్తగా పంట కుంటని తవ్వేదానికి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ సింగరాయకొండలో పూర్తి చేసినటువంటి పంట కుంటను కూడా పరిశీలించి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వీటన్నిటి లక్ష్యం ఒకటే, మనకి ప్రతి ఒక్క నీటి బొట్టు భూమిలో ఇంకే విధంగా పారిపోయే నీళ్ళని ఒడిసిపట్టుకోవటం, ఉన్నటువంటి నీళ్ళని భూమిలో ఇంకే విధంగా చేసుకోవటం, అదేవిధంగా నీటిని వృధా కాకుండా చేసుకోవటం అనేటువంటి దానిలో నీటి సంరక్షణ చర్యలు మనం తీసుకున్నాం. మన జిల్లాలో కరువు కాటకాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఈరోజు నీరు ఉంటేనే జీవకోటి మనుగడ ఉంటుందనేటువంటి పరిస్థితి మీరు బాగా గుర్తు చేసుకోవాలి. రెండు వేల పదిహేడు పంతొమ్మిది పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావడం, కనుమళ్ళ చెరువులో నీరు చెట్టు, అదేవిధంగా ఆ సన్న కనుమళ్ళలోనే ఈ ఫామ్ పాండ్స్ని ప్రారంభోత్సవం చేయటం, ఈ కార్యక్రమాలు చేపట్టాం. తదుపరి ఈ వర్క్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఉన్నటువంటి దానికి వీలైనంత ఎక్కువగా ప్రతి ఒక్క రైతుని కూడా ఈ తన పొలాల్లో కావచ్చు, ఈ పంట కుంటల్ని తినుకునేందుకు ప్రోత్సహించటం, వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడం. ఎక్కడ లిమిట్ అనేది లేదు. టార్గెట్కి ఎంతమంది ఎన్ని చేసుకుంటామంటే అంతకి మనం ఇచ్చే పరిస్థితి ఉంది. ఇంతేకాకుండా నీటి అదేవిధంగా భూగర్భాల్లో ఉన్నటువంటి నీళ్ల వరకు కూడా రీఛార్జ్ చేసే విధంగా బోర్ స్ట్రక్చర్స్ తీసుకోవడం, వాటి రీఛార్జ్ చేస్తున్నాం. భూ అదేవిధంగా ఇంటి పైకప్పులు ప్రభుత్వ బిల్డింగ్ పైన కూడా రీఛార్జ్ చేసేందుకు సోక్ పిట్స్ నిర్మాణాలు కూడా పెద్ద ఎత్తున మన ప్రభుత్వం చేపడతా ఉంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మోటివేట్ అవ్వాలి. నీటి సంరక్షణ చర్యలు మీరు అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి నేను ప్రజలు కూడా కోరుతా ఉన్నానండి.
సింగరాయకొండ కనుమల విలేజ్లో ఫామ్ పాయింట్ ఒకటి కొత్తగా ప్రారంభించడం గౌరవ డిస్ట్రిక్ట్ మినిస్టర్ వారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లాస్ట్ మంత్ ఇక్కడ ఒక ఫామ్ పాయింట్ ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉన్నది. ఇవి ఫామ్ పాయింట్స్, అదేవిధంగా సోక్ పిట్స్, ఇవి అన్నీ కూడా వాటర్ కన్సర్వేషన్కు ఎక్కువ ఉప- ఉపయోగపడుతుంది. సో మన ప్రకాశం జిల్లాలో మాత్రం ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఫోర్ మంత్స్లోనే సోక్ పిట్స్ ఒక థర్టీ థౌజండ్, అదేవిధంగా farm ponds nine thousand five hundred target పెట్టుకోవడం జరిగింది. అది కూడా పూర్తిగా ఫోర్ మంత్స్లో కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఏదైతే ఈ వే- ఈ ఫార్మర్, ఈ ఫామ్ పాండ్కి సంబంధించిన ఫార్మర్ ఉంటారో వారు చాలా యాక్టివ్గా ముందుకు వచ్చి ఈ ఫామ్ పాండ్స్ చేసుకున్నారు. దీనివల్ల వారికి ఇక్కడ మామిడి చెట్లు ఇంకా హార్టికల్చర్ క్రాప్స్ కూడా వేసి ఉన్నారు. దానికి చాలాగా చాలా ఉపయోగపడుతుంది.
గోకులం కూడా.
ఇదే విధంగా జిల్లాలో ఉన్న అందరు ఫార్మర్స్ కూడా మీరు ముందుకు రావాలి. మీకు ఏదైతే గవర్నమెంట్ నుంచి ఇస్తున్న ఈ ఫామ్ పాండ్స్ని మీరు ముందుకు వచ్చి తీసుకుని మీ పొలంలో చేసుకోవాలి. సో మీకే ఇది చాలా ఉపయోగపడుతుంది.